హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు అట్లా. ఇంకా పొద్దున్నే అయితే ఇంకా పాలు కాంచేస్తా ఉన్నా. ముందు రోజు పాలు అనమాట, కొంచెం వాడున్నా అనమాట, దేనికో టీకో ఏదో వాడున్నా. ఇంకా ఉంటే ఇంకా నైట్కి పెరుగు సరిపోదు కదా, కొంచెం ఉందనేసి ఇంకా అందుకోసం అయితే కాంచేస్తా ఉన్నా. ఒక 15 నిమిషాలు అట్లా సిమ్లో పెట్టి బాగా ఎర్రగా కాగినాక సేమ్ రేసామంటే బాగా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగానే తోడుకునేస్తాయి అనమాట. అంత మరీ డౌట్ ఉన్నది సేమ్ రేసినా కూడా పేరుతాయి లేదా అంటే కానీ ఒట్టిమిరపకాయ కానీ ఒకటి వేసేసి బాక్స్ మూత పెట్టేసామంటే ఇంకా తొందరగా పేరేస్తాయి అనమాట. ఇంకా ఎండ అయితే అదే చెమట కారిపోతుంది. ఏమన్నా టిఫిన్ ఏం చేయాలంటే వీళ్ళకు ఏం తినాలో కూడా తెలియదు. నేనేమన్నా అడిగినా అనుకో మళ్ళీ అయ్యొద్దు ఇయ్యొద్దు అని అంటూ ఉంటారు. తొందరగా డిసైడ్ చేసుకొని చెప్పండి రా అంటా ఉంటే ఇది సెగ అనమాట. అది వేడికి కొడతానే ఉంటుంది. ఈడ షీట్ ఉంటుంది కదా, చార్ట్ ఉంటుంది కదా, ఆ చార్ట్ అయితే తగిలిచ్చేసేయాలి. పోయినసారి కామెంట్లో సార్ అయితే చెప్పున్నారు, అదైతే ట్రై చేయాలి. డబల్ సైడ్ టేప్ వేసి స్టిక్ చేసేస్తే పోతుంది అనేసి. ఇంకా ఒకసారి కావాలంటే గాలి కావాలంటే మనం విండో ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఇంకా ఐడియా బాగుంది, ట్రై చేయాలి. చార్ట్ లేదనమాట ఇంట్లో, A4 షీట్లు ఉన్నాయి కానీ చార్ట్ లేదు. బయటకు వెళ్ళినప్పుడు చార్ట్ అయితే తీసుకొని రావాలి. ఇంకా తర్వాత టిఫిన్ అయితే ఇంకా లాస్ట్కు బోండాలు అయితే డిసైడ్ అయినాయి అనమాట. ఇంకా కారం ఉందండి, ఎర్రగడ్డ కారం చేసేసున్నా. కారం చేసి ఇంకా ఇవి చాలులే అన్నారనమాట. సరే అనేసి ఒకసారి వేసేసున్నా. మళ్ళీ ఏంటంటే పిండి ఉన్నదనమాట. పిండి ఉన్నది కదా ఎందుకు ఊరికే పెట్టినా ఇంకా అట్లే పోతూ ఉంటుంది. ఇంకా అందుకోసం అయితే వేసేసి ఆడ బాక్స్లో వేసి పెట్టేసామంటే కానీ ఎప్పుడన్నా వాళ్ళకి తినాలనిపించినప్పుడు తింటూ ఉంటారు. అవేం సాయంత్రం వరకు అయినా పాడైపోవు, అట్లే ఉంటాయి కదా బియ్య పిండి టీయే కాబట్టి. బియ్య పిండిలైనా కొంచెం ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ, కరివేపాకు, ఒకరోజు జీలకర్ర అవి మట్టుకేసినా ఇంకేమి ఇలా సాల్ట్ టేస్ట్కి సాల్ట్ అయితే వేసేసున్నా. ఇవి తినేటప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. కానీ ఏమన్నా బాక్స్లో వేసేసి పెట్టామంటే చల్లారి కొద్దీ కొంచెం సాఫ్ట్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంక అందుకోసం అయితే వేస్తా ఉన్నా. ఎండలకు అవి ఇవి తినడం కన్నా ఇవి తింటారు కదా అనేసి అయితే వీళ్ళకి ఎందుకో మరి ఆకలి అవ్వట్లే. ఏమన్నా అవి తెచ్చి ఆ చిప్స్ అవి ఇవి కావాలంటారు కానీ అవి తిన్నారంటే మళ్ళీ ఆకలి కావట్లే, తినట్లే ఎక్కువ. ఇంక అందుకోసం అయితే ఇవి వేసున్నా. కొంచెం బయట వెళ్ళే పని ఉన్నది. ఇంక అది కాక సామాన్లు అవి ఇవి సర్దుకోవాలన్నమాట. ఈ హాలిడేస్ వచ్చిందనుకో కొంచెం లేజీగా అయిపోతూ ఉంటాం అనమాట కొంచెం పనులు అయితే. ఇంకా వీళ్ళ ఎంత బ్యాడ్మింటన్కి వెళ్ళేసి వచ్చినాకనమాట ఇదంతా అయితే. ఇది వీడియోస్ ఇవంతా కలిపేటప్పుడు మిక్స్ చేసేటప్పుడు ఉంటే వీడియోస్ ట్రైపాడ్ ఆడ పెట్టేసినా అప్పుడు మర్చిపోయినా. పిల్లోళ్ళు ఉంటే వీడియో తీసిన వాళ్ళు ఇంక వాళ్ళు బ్యాడ్మింటన్కి వెళ్ళిపోయి ఉంటారు కదా. ఇంకోసం ఎర్రగడ్డ కారం అయితే చేస్తున్నాం. ఇంకేం లేదు, ఎర్రగడ్డలు, ఒట్టిమిరపకాయలు, ఇంకా ఏం వేసిన ఉప్పు, జీలకర్ర, టమోటా. కారం ఎంత కారం తినలేమనే వాళ్ళు టమోటాలు వేసుకోవచ్చు. ఇది ఎగ్గు దోశలోకి వేసుకుంటే టేస్ట్ అయితే భలే ఉంటుంది అనమాట.
తర్వాత వచ్చి ఇంకా సామాన్లు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా సామాన్లు అయితే ఇంకా సర్దేసుకుంటా ఉండా. అంతే ముందు రోజు తెచ్చున్నారు. ఇంకా అవి ఇవి ఉంటాయి కదా కావాలి. మా ఇంట్లో ఎక్కువ కావాల్సినవి ఏంటంటే ఉద్దిబేళ్ళు అనమాట. ఎందుకంటే టిఫిన్ ఎక్కువ వారంలో 4 రోజులు ఈ ఇడ్లీ, దోశ, ఈ బోండాలు, పొంగనాయిలు ఏదో ఒకటి వేసుకుంటూ ఉంటాం, పిండి కావాలి కాబట్టి. ఇంకా ఈ ఉద్దిబేళ్ళు కావాలి. నేను పోసేసున్నా ఇంకా అయిపోయినాయి అనమాట. ఇంకా అయిపోయినాయి అనేసి ఇంక తెచ్చేసున్నా. అలసందలు తీసుకొచ్చున్నారు, అంటే అరకిలోనే అనమాట. అలసంద బ్యాళ్ళు ఉన్నాయి కాబట్టి మా అమ్మ పండగప్పుడు పంపించింది. అవి ఎండలో పెట్టడం, ఇంట్లో పెట్టడం, వడలు అయితే ఇన్ని రోజులు టైమే రాలే. చేద్దామని పోతా కానీ మళ్ళీ తర్వాత రేపు చేసుకోవచ్చులే, అది ఆ కర్రీ చేసినప్పుడు చేసుకోవచ్చు, ఆ కారం చేసినప్పుడు చేసుకోవచ్చు అనేసి ఇట్లే పోతా ఉన్నదనమాట. ఇంకా అవి ఎట్లా ఒకటి అయిపోతాయి, 4 మంత్స్ అయిపోతుంది కదా, మరి ఇన్ని రోజులు ఉంటే బాగుండదు. పులగం అన్నం అన్నా చేసుకోవాలి. పులగం చేసేసి కొంచెం పులగం చేసినా కూడా అన్నీ అయిపోవు కదా, ఇంక వడలు చేసేసుకోవాలి అలసంద వడలు. ఇవి వచ్చేసి గుండు అలసందలు అనమాట, ఆడిచినోటి కాదు. ఇవి ఎప్పుడైనా నానబెట్టేసి ఉడకబెట్టే స్నాక్స్ లాగా పెడితే బాగుంటుంది కదా, ఇంక అందుకోసం అయితే ఉద్దిబేళ్ళు వచ్చేసి ఒక 2 కిలోల దాకా తీసేసుకున్నా. నెలకు ఈజీగా నాకు ఒక 3-4 కిలోలు పడతాయి అనుకుంటా, వడలు కాకుండానే. లోపల అదంతా ఉన్నది కదా, అదంతా ఏదో పొగలాగా పోతూ ఉంటుంది అనమాట. దాని కింద పౌడర్ లాగా ఉంటుంది కదా, అదంతా అట్లా. క్వాలిటీ అయితే బాగున్నాయి. ఒక్కొక్క రిలయన్స్లో అయితేనే ఉద్దిబ్యాళ్ళు అయితే తక్కువ ఉంటాయి అనమాట. ఇంక ఎక్కడైనా అయితే రిలయన్స్ కన్నా కాస్ట్ ఒక 20 రూపీస్ ఎక్స్ట్రానే ఉంటాయి అనమాట. అక్కడైతే తక్కువ ఉంటాయి. ఇంకా కూరగాయలు తీసుకోవాలనేసి కొంచెం ఈ సామాన్లు తీసుకున్నా కానీ కూరగాయలు తీసుకోవాలి. ఇంకా మార్కెట్ కాడికి వచ్చింది. ఇంకా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఊరికి పోతా ఉన్నారు. ఇంకా రమ్మనుంటే ఇంకా అడిగి పోయినా వాళ్ళ పైన మిద్ది పైన అయితే ఇలా ఉన్నాయన్నమాట అన్నీ. ఇదేదో చెప్పింది కానీ పేరు అయితే నిజంగా అస్సలు గుర్తే లేదు. ఏదేదో ఆయుర్వేదం మొక్కలు ఏదో ఉన్నాయని వీటికైతే అసలు ఒక్క ఆకు కూడా కనిపించట్లే అసలు. అడిగితే అవి ఆకులు అనేది అస్సలు రావు, కొమ్మలే వస్తాయి అనింది. ఏదో బోన్ ట్రీ ఏదో అంటా ఉంటారు కదా కదా అంటే, ఆహా అది కానే కాదు, మనకు పేరు చెప్తే అంత గుర్తుండదు, ఏదో మాట్లాడేటప్పుడు చెప్పేస్తారు కదా. అప్పుడు చింత చెట్టు ఉన్నది, మామిడి చెట్టు అయితే పెద్దది ఉన్నది, మామిడి చెట్టు, వేప చెట్టు. మామిడి చెట్టు ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, ఎక్కువ ఓన్ హౌసెస్ ఉంటాయి కదా వాళ్ళకి, కానీ ఎవరు అడగట్లేదు అంటా ఉన్నారు అనమాట. నల్లేరు అయితే వేస్తున్నది, ఒకసారి ట్రై చేద్దాం అంటే పచ్చడి చేద్దాం నల్లేరు వేసి ఎట్లుంటుందో అనేసి అయితే ఇంకా సర్లే తీసుకొని వెళ్దాం అనేసి అది ఉందన్నమాట. కప్రల్లాక అంటారు కదా, కర్పూరవల్లి చెట్టు, అది ఉన్నది. నేను 2 సార్లు నాటితే చచ్చిపోయిందని, ఎందుకు పాపం మనం తెచ్చి చనిపోయడం ఇబ్బంది పెట్టడం అనేసి తీలా. ఇదైతే ఏదో ఆయుర్వేదిక్ చెట్టు అంట, దేనికోసమో చెప్పింది తనైతే, నిజంగా అయితే గుర్తులేదు. ఈసారి కావాలంటే కానీ అడుగుతాను, ఏదో ఆయుర్వేదిక్ లాగా ఉపయోగిస్తారు అని చెప్పింది అనమాట. పేరు కూడా చెప్పింది, తమిళ్లో చెప్తుంది. నేను ఈ మాటలు వీడియో తీసామంటే మాట్లాడుతూ ఉంటాను కదా, ఇంకా ఆ మాటల్లో పడి ఇంకా మర్చిపోతాయి ఇంక అట్లా. ఇంకా తర్వాత వచ్చేటప్పుడు ఇవైతే స్నాక్స్కి ఇంకా బిస్కెట్లు అయితే రాగి బిస్కెట్లు అండ్ ఇవి వెన్న బిస్కెట్లు అంటాం కదా, అవైతే తీసుకోవచ్చున్నా. ఇంకా ఇట్లాంటివి కానీ ఇంట్లో ఉంటే కానీ టీవీ చూసేటప్పుడు అవి తింటూ ఉంటారు, లేకపోతే ఇంట్లో ఏమున్నాయి ఏమున్నాయి అంటే ఇంట్లోనే ఉంటా ఉంటారు కదా, ఏమున్నాయని అడుగుతూ ఉంటారు. తెచ్చినప్పుడు మటుకు ఎందుకు తెచ్చినావు వద్దు వద్దు అని అంటారు. ఇంకా ఆడ పెట్టేసామంటే టీవీ చూసేటప్పుడు వాళ్ళు తెలియకుండా తినేస్తూ ఉంటారు. ఇంకా అక్కడికి ఈ కాకి సౌండ్ వస్తుందని చూడు మళ్ళీ స్టార్ట్ అయింది ఇది. ఎప్పుడు నాకు ఫ్రెండ్ అనమాట అరుస్తానే ఉంటుంది. నేను వీడియో ఎప్పుడు ఆన్ చేస్తానో అటు సైడ్ వచ్చేసి వాళ్ళు కుక్కను పెంచుకుంటున్నారు కొత్తగా, అది అరుస్తూనే ఉంటుంది. ఈ పక్క రూమ్ లేకొస్తే ఈ పక్క ఈ కాకి గోల అరుస్తూనే ఉంటుంది. మాషికి అదే చెప్తా ఉన్నా, మీ అవ్వ తాత వచ్చింటారు ఏమైనా ఫుడ్ పెట్టే అంటే దానికి భయం అనమాట, అట్ట అరుస్తూ ఉంటాయి. అది గ్రిల్స్ ఉన్నాయి కదా ఆడ కూర్చో ఉంటాయి. వీళ్ళు ఏదైనా పిల్లలు వేస్తూ ఉంటారు కదా, అట్ట యాని కరెక్ట్గా వచ్చి ఇంకా అరుస్తూనే ఉంటాయి. ఇంక బయట ఇంకా ఎండలు తిరగలేవు కదా చల్లగా అసలు, ఇంకొచ్చేసి ఉంటాయి. ఇంకా తర్వాత ఆడ పెట్టేసి, ఇది కరపచ్చకాయ అయితే 2 రోజులు అయింది తెచ్చి. నేను వెళ్ళేటప్పుడు చెప్పున్న ఆషీకి కట్ చేసుకుంటామంటే ఆ అనింది, కట్ చేసుకోవాలి అట్లే పెట్టింది. నేను వచ్చేసి ఇంకా కట్ చేసిస్తా ఉన్నా. ఇంక వంట అయితే కొంచెం లేట్ అయిపోతుంది కదా, అది లేట్ అయిపోయింది అనమాట వచ్చేతలకి. ఎందుకంటే అక్కడ రోడ్డు ఉంది కదా, మేము వెళ్తూ ఉంటాము, వీడియోలో ఇంతకుముందు చూసుంటారో లేదో, అక్కడ రోడ్లో వచ్చేసి ఎవరో సూసైడ్ చేసుకున్నారనమాట. మేము వెళ్ళేటప్పుడు ఫుల్ క్రౌడ్గా ఉన్నారు, ఏమైంది తెలియలే. మనం నిలబడి ఏంటి ఏమని అడగం కదా, ఆడ సూసైడ్ చేసుకున్నారనమాట, చనిపోయినారు. ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంట. మళ్ళీ వచ్చేటప్పుడు అక్కని అక్కడ పాలు తీసుకుంటాను కదా నేను, అక్కని అడిగితే అదే ఏదో వాళ్ళ ఆవిడకి ఆమెకు గొడవ అంట, వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది, ఈయన సూసైడ్ చేసుకున్నాడు, ఆవిడ రాదంట, ఇంకా ఈ పిల్లోళ్ళు ఏమైపోతారు అనేసి చెప్తా ఉండదు అనమాట. పాపం వీళ్ళిద్దరి మధ్యలో ఆ పిల్లోళ్ళు అన్యాయం అయిపోయినట్టు. అసలు చిన్న చిన్న విషయాలకి ఎందుకు చేస్తారో మరి పాపం. ఇంకా ఆవిడే వెళ్ళిపోయింది, ఈయన చనిపోయినాడు, ఆ పిల్లోళ్ళు అనాథలు అయిపోయినట్టు. ఎంత వాళ్ళు ఇంట్లో వాళ్ళ అవ్వ తాతోళ్ళు చూసుకున్నా కూడా వాళ్ళ అమ్మా నాన్న లేని లోటు ఎట్టయినా ఉంటుంది కదా. ఆ మహాతల్లి ఎట్లాంటిదో చూడు అసలు, ఆయన వదిలేసిపోయిందంటే అట్లున్నది. ఫుల్గా ఉన్నారు. నేను చూడలేదు అతను, చూడకూడలే. మేము వెళ్ళేటప్పుడు తీస్తూ ఉన్నారనమాట, అతను ఉరేసుకున్నాడు కదా తీస్తూ ఉన్నారు. ఇంకైతే ఇంకా చూడకుండా వెళ్ళిపోయినాం. వచ్చేటప్పుడు మళ్ళీ షాప్ ఉంటుంది కదా తెలిసిన ఆయనని అడిగితే ఆమె చెప్తా ఉన్నది ఇట్లా పరిస్థితి అనేసి, ఈ మనుషులు ఎట్లా ఉన్నారు చూడరా స్వామి అనేసి. ఇంక సరే అనేసి ఇంకా వంకాయలు తెచ్చిన. ఇంతకుముందు చేసిన మామూలుగా వంకాయలకి ఈ నల్ల వంకాయలు, చిన్న వంకాయలు, గుత్తి వంకాయకి టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉన్నదనమాట. నేను ఈ మధ్య ఒక 2 వీక్స్ బ్యాక్ చేస్తున్నా, వీళ్ళైతే పిల్లోళ్ళు ఇదే వంకాయలు తెచ్చేయమా బాగున్నాయి అన్నారు. వాటి కోసం వీళ్ళున్న మార్కెట్ కాడికి అయితే ఇంకా తెచ్చేసి ఇంకా అందరూ చేసేలాగే నార్మల్గానే శనక్కాయలు, నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, మిరియాలంట, ఇంకా అవన్నీ ఇంకా ఎర్రగడ్డలు కొంచెం చింతపండు, అవును ఎర్రగడ్డ వేసాను ఈసారి, ఒక్కోసారి ఎర్రగడ్డ వేస్తా ఒక్కోసారి వేయను. ఇంకా ఇవి అల్లము కొంచెం తెల్లగడ్డలు ఇవన్నీ ఉంటాయి కదా, అవంతా మిక్సీ పట్టేసి ఇంకా దాంట్లో స్టఫింగ్ లాగా వేసేస్తున్నా అనమాట. స్టఫింగ్ లాగా పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసి ఆయిల్లో కొంచెం పచ్చిమిరపకాయ 2 కరివేపాకు వేసేసి పైన ఇట్లా వేసేస్తున్నాం కదా, ఆల్మోస్ట్ ఇప్పుడైతే ఉడికిపోయింది అది. ఇంకా కొత్తిమీర వేసేసి కొంచెం మీరు గట్టిగా కావాలనుకుంటే ఇట్లే మూత పెట్టేసి కలుపుకుంటా ఒక 2 నిమిషాలు ఉంటే ఇట్లే అయిపోతుంది అనమాట. ఇట్లా లేదు మాకు రైస్లేకి చపాతీ ఏమైనా దోశలేకి గ్రేవీ లాగా కావాలి ఇంకా అనుకుంటే కానీ ఇంకా మనం మిగిలిన మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా అంతా వేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసి ఇది 90% అయితే కుక్ అయిపోయినట్లున్నది, మనకు తెలుస్తుంది కదా కుక్ అయిందా లేదా అనేసి. ఇంకా తర్వాత నేను వచ్చి ఆ గ్రేవీ కూడా వేసేసున్నా. గ్రేవీ కూడా వేసేసి కొంచెం ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి ఉడకబెట్టేస్తున్నా. ఉడకబెట్టి ఇంకా బాగా ఉడికిన తర్వాత మసాలా ఎట్లయినా అది ఉడకాలి కదా, మసాలా లేదంటే అట్లే దించేసుకోవచ్చు అనమాట. మసాలా ఉడకాలి కదా పచ్చి స్మెల్ పోయేంత వరకు. ఇంకా అట్లా ఉప్పు కారం ఇవన్నీ మన ఇష్టం అనమాట. నేను దాంట్లో మిక్సీలోనే వేసి ఆడిచ్చేస్తున్నా. ఇంకా అయిపోయిందనమాట. అన్నం చేసేస్తున్నా, కూర అయింది, ఇంకా పెరుగు ఉన్నది సరిపోతుందిలే అనేసి వడియాలు ఏం చేస్తున్నా. ఇంక ఈ లోపలైతే వీటికి జైకి అయితే ఇంకా ప్యాంట్లు అయితే బుక్ చేసిన, ఎప్పుడో బుక్ చేసిన, అది మర్చిపోయిన కూడా మర్చిపోయినా బుక్ చేసింది. మీషో ఎప్పుడు ఏంటంటే ఎప్పుడు ఫాస్ట్గా వస్తుంది అనమాట. ఈసారి ఏంటంటే తెలియని కూడా లేదా, చాలా లేట్ అయిపోయింది. నేను ఇంకా దాని గురించి మర్చిపోయినా. ఇంకైతే ఇంక ఇప్పుడు వచ్చినా అనమాట. సమ్మర్ కదా, ఇంక దీనికోసం అయితే ఇంకా 2 ప్యాంట్లు అయితే తీసుకున్నాను. నైట్ ప్యాంట్లు లేవనేసి షార్ట్సే వేసుకోడు, ఈ బ్యాడ్మింటన్ కోసం ఏదో షార్ట్ తీసుకున్నాడు. కానీ ఎప్పుడు బయట వెళ్తే జీన్స్ ప్యాంట్ వేస్తాడు, ఇంట్లో ఉంటే ఇవి నైట్ ప్యాంట్. వీడికి షార్ట్స్ అనేది నచ్చదు. ఇంకా ఈడు పెట్టేసి ఇంకా పని ఏం లేదనేసి పప్పుల పొడి అయిపోయినది ఈ మధ్య చేస్తున్నా, మళ్ళీ అయిపోయింది పప్పుల పొడి. ఇంక అందుకోసం అయితే ఇంకా పప్పుల పొడికైతే శనక్కాయల పొడికైతే ఏం చేస్తా ఉన్నా. మళ్ళీ వచ్చినారు అమ్మేవాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా శనక్కాయ పప్పులు, ఇవి మేమైతే మంచి పప్పులు అంటారు, పుట్నాల పప్పు అంటారు, గుండుగా ఉంటాయి కదా అవి. ఇవి ఎండుమిరపకాయలు వేసేసి ఇంకా దించేస్తున్నా, ఆఫ్ చేసేస్తున్నా అనమాట. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి ఇంకా దాంట్లో వేసేస్తున్నా. అదంతా బాగా కూలింగ్ అయి తగ్గిపోతుంది కదా. ఎండు కొబ్బరి అట్లే వేస్తే మిక్సీలో మెదగ కాబట్టి కొంచెం పక్కన అట్లా నలగొట్టుకొని వేసేసామంటే సరిపోతుంది. మరి శనక్కాయలు ఏగిన తర్వాత ఇంక దించుతాం అనగా ఇంకా ఒట్టిమిరపకాయలు ఇవి పుట్నాల పప్పు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ఇంక ఇవి ఇంకా అవి తీసి పెట్టేసినా కదా పక్కనకి ఇవి ఇంకొంచెం సెగ తగులుతుందని ఇంకా మళ్ళీ వేసేస్తున్నా. ఇదైతే కానీ రైస్లోకి మా ఆయనకు ప్రతిరోజు కంపల్సరీ ఒక్క స్పూన్ అన్నా ఉండాల్సిందే. ఇది లేకుండా అయితే ఇంక అసలు తినరు. రైస్లేకి తింటారు, ఇంకా దోశలేకి, చపాతీలేకి, పూరీలేకంట, ఇంకా తాలింపులకైతే ఇంకా ఏ ఫ్రై చేసినా ఆ ఫ్రైలేకి ఇది వేయాలన్నమాట. ఇంక అట్లా ప్రతి ఆల్ రౌండర్ అనమాట ప్రతి దాంట్లోకి. చాలామంది అయితే పసుపు పొడి వేయరు, నేను పసుపు అయితే వేస్తాను అనమాట. పసుపు వేసి తర్వాత ఈ తెల్లగడ్డలు వేస్తే బయట పెడితే కానీ ఒక 1 వీక్ తర్వాత కొంచెం ముగ్గు వాసన వస్తుంది. తెల్లగడ్డలు వేస్తే చెమ్మ ఉంటుంది కదా, అందుకోసం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే కావాల్సినప్పుడు వేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇంక 2 సార్లు వేస్తున్నాను కదా, ఇంక అందుకోసం అయితే అంతా కలిపేస్తా ఉన్నా. ఇంకా కలిపేసినామంటే సరిపోతుంది. ఉప్పు కారం అంతా అన్నీ దాంట్లో వేసేసినాం కాబట్టి ఇంకేం అవసరం లేదు అసలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నువ్వులు కూడా వేసుకోవచ్చు, నువ్వులు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా ఊరికి వెళ్తే ఇంకా తెచ్చుకోవాలమ్మ తీసి పెట్టున్నాను అన్నది. ఇంకా నువ్వులైతే ఇంకా తీసుకోవాలా. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మా ఆయన వచ్చాడంటే ఇంకా సరిపోతుంది. ఆయన మేమంటే తినేస్తున్నాం, ఇంకా ఆయన వచ్చి తినాలి. ఇంకా తినేసిన తర్వాత పనసకాయ అయితే కోస్తా అన్నాడు. మా తోడుకోళ్ళ అమ్మోళ్ళు ఉన్నారు కదా, ఊరి నుంచి అయితే పంపించున్నారు. మాకైతే మా అమ్మ వాళ్ళకి లేవు, ఇంక వాళ్ళు పంపించున్నారు అనేసి ఇంక తెచ్చున్నారు, కోస్తా ఉన్నారు, ఇదైతే కట్ చేస్తా ఉన్నారు. ఇది పనసకాయతో పాటు కరివేపాకు, కొంచెం పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా పచ్చడికాయ, ఇంకా అవైతే తెచ్చున్నారు. ఇంకా అవి ఎత్తి పెట్టేసి ఇంకా కట్ చేస్తున్నారు కదా, ఇంక వలచాలన్నమాట. రా నూనె పూసుకొని వలుద్దురా, నాకు టైర్డ్గా ఉన్నది అని చెప్తా. ఎండకు పాపము వెళ్ళేసి రావాలంటే కష్టంగా ఉంటుంది కదా, ఇంకా అందుకోసం అయితే నూనె పూసుకోవాలి, లేకపోతే జిగట జిగటగా ఉంటుంది. ఇంక పనసకాయలు అయితే ఇంక అందరికీ ఇష్టం. ఈ సీజన్ అయిపోతే మళ్ళీ మళ్ళీ తినలేం కదా. ఇంక వాళ్ళకు ఉన్నాయనేసి పంపిస్తారు. ప్రతిసారి పంపించినప్పుడల్లా అందరం షేర్ చేసి అయితే తీసుకుంటాం అనమాట. పంపించున్నారు కానీ ఇంకా వాళ్ళ అమ్మ పంపించింది కదా, మా చింతోడు వాళ్ళ అమ్మ వాళ్ళే లేరు, ఊరికి వెళ్ళిపోయినారు. ఇంకా మేము ఇంకా మా బావాళ్ళు మరి చిరసాగం అయితే తీసుకున్నాము అని చెప్తా ఉన్నారు. ఇంకా వీళ్ళ ఆశ అయితే దీంతో ఏదన్నా ఉత్త తినేది కాకుండా డిఫరెంట్గా ఏదన్నా ఐస్ క్రీమ్ అట్లాంటిది ఏదన్నా డిఫరెంట్గా చేసుకుందామా. తమిళ వాళ్ళు వచ్చి పనసకాయ అయితే కోల్కట్టా అనేది ప్రిపేర్ చేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ మిగిలి టైం ఉంటే కానీ ఈసారి అయితే చేసి అయితే చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఐస్ క్రీమ్ కూడా నేను ఒకసారి అయితే టేస్ట్ చేస్తున్నా, చాలా బాగుందబ్బా. సింపుల్గానే చేసుకోవచ్చు, ఏం పెద్దగా ఏం అవసరం లేదు, ఏమి సీజన్ కాబట్టి సీజన్లో దొరికే వాటితో ట్రై చేయొచ్చు అనమాట. ఇంక తీసేసే బుద్ధి మా జైకైతే భలే ఇష్టం అనమాట మా వాడికి. ఇంక తీసుకొని తింటా ఉన్నారు. ఇంక కొంచెం పాడవల గట్టిగా ఉన్నాయి కాబట్టి వన్ డే ఉన్నా కూడా ఏం చెడిపోవు. మనం ఫ్రిడ్జ్లో వేసి డబ్బాలో వేసి పెట్టేసామంటే తినవచ్చు. డబ్బాలు వేసి పెట్టలేదంటే ఫ్రిడ్జ్ అంతా ఇదే స్మెల్. ఊర్లో అయితే తెలుసు కదా, కోసేటప్పుడు అయితే ఇంట్లో కోస్తున్నామంటే అవి ఇదంతా తెలిసిపోతుంది పనసకాయ కోస్తున్నారు అనేసి అయితే. ఇంక ఇది తీసేసిన తర్వాత ఇంక అదే అరుస్తూ ఉన్నాడు, నాకే పెడతావు ఈ పనంతా, తీసుకోవచ్చు కదా తెలుసు కదా నీకు అనేసి అయితే. ఇంక సరే చేయి పెట్టినావు కదా, నాకు మళ్ళీ జిగరంతా అతుక్కుంటుంది, తీసేసి అబ్బా కొంచెం తర్వాత నిద్రపోదు కానీ నేను లేపనులే అనేసి అయితే. మామిడికాయలు వచ్చి చెప్తా ఉన్నాడు, మామిడికాయ దోశ అన్నా పోసి మామిడికాయ రైస్ అన్నా చెయ్యి అనేసి. సర్లే రేపు చూద్దాం అనేసి. ఈ రోజు vlog అయితే ఇది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.